నమస్కారం ప్రజలారా. నేను చాలాసార్లు చాలా విషయాల్లోనూ మన పార్టీలో సోషల్ మీడియాలో పనిచేసేటువంటి వాళ్ళు, యాక్టివ్గా ఉండేటువంటి వాళ్ళకు చాలా సందర్భాల్లో చెప్పిన ఏమని, ఒరే మనం మార్ఫింగ్లు చేయొద్దు, మనం వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యుల మీద అసత్య ఆరోపణలు, అసత్యమైనటువంటి ప్రచారాలు చేయొద్దు, వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి బిడ్డలు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద ఎటువంటి పోస్టులు పెట్టొద్దురా స్వామి, మీరు మాట్లాడొద్దు అని చెప్పి మనం చాలా విషయాల్లో చాలా సందర్భాల్లో కూడా చెప్పుకున్నాం. సరే, సీమరాజా ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నాడు అని అంటే, భాస్కర్ రెడ్డి మా వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఒక సోషల్ మీడియా యాక్టివిస్టు. ఈయన గతంలో మా నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారిని, చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనేశ్వరి గారిని, అదేవిధంగా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో ఉండేటువంటి కుటుంబ సభ్యుల్ని కూడా ఏ విధమైనటువంటి భాష, ఏ విధంగా ఈయన ఈయన ఫోటోలు మార్ఫింగ్లు చేసినారనేది మనం ఒకసారి కనుక చూసినట్టయితే, నేను ఆ ఫోటోలు మీకు చూపించాలన్నా కూడా సిగ్గేస్తా ఉన్నది. అటువంటి నీచ రాతలు, నీచమైనటువంటి పోస్టులు, అంత నీచంగా మార్ఫింగ్లు చేయటం, మార్ఫింగ్లు చేసి మనం దేనికి పెట్టాలా? మరి ఈరోజు మన పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా సోషల్ మీడియాలో ఉండేటువంటి యాక్టివిస్టులు ఈరోజు ఈ యొక్క బఫూన్ గాడికి వాడు చేసింది ఏముండాది, వాడు ఎక్కడ చేసినాడు, వాడు నాలుగు సంవత్సరాల క్రితం చేసినాడు అని అంటే, మొన్న ఎన్నికల ముందు కూడా ఎటువంటి పోస్టులు పెట్టాడో ఒకసారి చూడండి. మీకు ఏమన్నా చూడలేదేమో, నేను ఎప్పుడూ చూడలేదు భాస్కర్ రెడ్డి అటువంటి పోస్టులు పెట్టడం అని ఒకడంటే, ఇంకొకడు ఇది చాలా బాధాకరమైనది అని అంటే, మన ఇళ్ళల్లో ఉండేటువంటి ఆడవాళ్ళనంటే మనం ఏమన్నా ఒప్పుకుంటామా? చెప్పరా దీనికి, చెప్పు. ఎవరో అన్నారు అంటే లోకేష్ గారిని ఏ విధమైనటువంటి భాష మాట్లాడినాడు, నందమూరి బాలకృష్ణ గారి కుమారుడు పుట్టుకుని కూడా ఈడు మాట్లాడే ఓడైనాడు. ఈడు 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 మాట్లాడినటువంటి వ్యాఖ్యలు ఏమన్నా మామూలుగా ఉన్నాయా? గతంలో మన పార్టీ అధికారంలో ఉన్నది, మనం ఏమి చెప్పితే అది జరుగుతుంది, మనకు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఒక ప్యాకేజ్ వస్తుంది, మన సజ్జల మనకు సపోర్ట్ ఉన్నాడు, సజ్జల భార్గవ రెడ్డి సపోర్ట్ ఉన్నాడు, మనకు ఒక లాయర్ ఉన్నాడు, మనం ఏమి జరిగినా ఏం మాట్లాడినా ఏమి చేసినా చెల్తాదిలే అనుకుంటే ఎట్టయితుంది? మహిళల పట్ల ఆ విధంగా అసభ్యకరమైనటువంటి పోస్టులు ఎవరు పెట్టమన్నారు? వాళ్ళ క్యారెక్టర్ని కూడా ఈ విధంగా చేస్తా ఎందుకు మాట్లాడాలా? వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేసి చేయాల్సినటువంటి పని ఏముండదు ఈ భాస్కర్ రెడ్డి గారికి? ఈ రోజు పోలీసు వాళ్ళు దేనికి అరెస్ట్ చేశారు? ఈ రోజు దేనికి పోలీస్ స్టేషన్లో నుంచి బయటకు వచ్చేటప్పుడు కుంటుకుంటా వస్తున్నాడు? ఏమన్నా రాచ మర్యాదలు చేస్తారా పోలీస్ స్టేషన్లో? భువనేశ్వరి గారి మీద ఎటువంటి పోస్టులు పెట్టినాడు? సొంత పార్టీ కార్యకర్త, తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి కార్యకర్త చేబ్రోలు కిరణ్ అనేటువంటి వ్యక్తి వైఎస్ భారతీ రెడ్డి గారిని దుష్ప్రచారాలు చేశాడు, వాడు మాట్లాడినాడని చెప్పి పార్టీ నుండి సస్పెండ్ చేసి డైరెక్ట్గా జైలుకు పంపించినటువంటి చరిత్ర ఈ కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగింది. మనం అధికారంలో ఉన్నప్పుడు దేనికి మనం ఇటువంటి అన్ని కూడా ఖండించలేకపోయినాం? మనం ఇటువంటి పోస్టులు పెట్టకూడదు, మనం ఈ విధంగా మాట్లాడకూడదు, మహిళల క్యారెక్టర్ని ఈ విధంగా మనం మాట్లాడకూడదు, వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి కుటుంబ సభ్యుల్ని మాట్లాడకూడదు, వాళ్ళ బిడ్డల గురించి మాట్లాడకూడదు అని చెప్పి ఏనాడైనా సరే మన జగనన్న కానీ జగనన్నకు సచ్చు సలహాలు ఇచ్చేటువంటి బఫూను కానీ ఎవడైనా మాట్లాడినాడా? ఏ ఒక్కడైనా సరే మాట్లాడినటువంటి దాఖలాలు ఉన్నాయా ప్రజలారా అని అడుగుతా ఉన్నా నేను ఈరోజు. ఈరోజు శ్రీరెడ్డి ఎక్కడికి పోయింది? బోరుగడ్డ అనిల్ ఎక్కడికి పోయినాడు? మన పార్టీలో సజ్జల భార్గవ రెడ్డి కింద పనిచేసినటువంటి సోషల్ మీడియా యాక్టివిస్టులు అందరూ ఏమైపోయినారు ఈరోజు? వాడు ఇచ్చినటువంటి స్క్రిప్ట్ ఏదైతే ఉన్నదో దాన్ని ప్రతి ఒక్క ప్లాట్ఫామ్లో మనం పోస్ట్ చేసి సోషల్ మీడియాలో అంతా కూడా మన జగనన్నకేంగా మొత్తం నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు వస్తాయని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడితే ఈ బతుకులు ఈ విధంగానే తగలబడతాయి. ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఈ రోజు ఏమి జగన్మోహన్ రెడ్డి గారు రాడు బయటికి, లేదు సజ్జల భార్గవ రెడ్డి రాడు, ఎవ్వడు రాడు. మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. నేను కూడా అన్న కోసమే కదా పనిచేస్తా ఉండా. ఈరోజు బోరుగడ్డ అనిల్ ఏం చెప్పినాడు పోలీసుల విచారణలో? ఏ ఏం చెప్పినాడు చెప్పండి? ఏం చెప్పినాడు? నాకు పైనుంచి వచ్చినటువంటి స్క్రిప్ట్తోనే నేను మాట్లాడినాను, నాకు వ్యక్తిగతంగా ఎటువంటి ఇది లేదు అని చెప్పినాడు. మరి నిన్నగాక మొన్న శ్యామల కర్నూలు పోయి పోలీసుల విచారణలో ఏం చెప్పింది? తాడేపల్లి ప్యాలెస్ నుంచి నాకు వచ్చితే మా పార్టీలో ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండేటువంటి నాయకత్వాన్ని నేను మాట్లాడినా, నాయకులు చెప్తేనే మాట్లాడినా అని చెప్పింది. దీనికి ఏం చెప్తాం? ఎక్కడైనా ఎప్పుడైనా ఏదైనా సరే మనం ఒక పోస్ట్ కానీ మార్ఫింగ్లు చేసి ఫోటోలు పెట్టాల్సినటువంటి అవసరం ఏముండదు. వీడికి సపోర్ట్ చేస్తున్నటువంటి కొంతమందిని అడుగుతా ఉండా, అయ్యా మీ ఇండల్లో ఉండేటువంటి మహిళల మీద ఇటువంటి నీచమైనటువంటి పోస్టులు పెడితే మీరు ఊరుకుంటారా? ఊరుకుంటారా చెప్పండి? మనం ఎక్కడో బయట దేశాల్లో కూర్చొని ఉన్నాం, మనకి ఏమీ కాదులే, మనకు మనల్ని ఎవడు ఆపేవాళ్ళు లేడులే, మనం ఏమి జరిగినా చల్తాదిలే, మనం మనం ఇంటికి పోయి రాగలుగుతాంలే, ఇబ్బంది లేదులే అనుకుంటే ఇది ఉంటే కూటమి ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం కాదు. జగనన్న ప్రభుత్వం ఉంటే ఏమైనా కూడా చల్తాది. ఎందుకో ఈ విధంగా మాట్లాడి ఇష్టానుసారంగా మీ ఇష్ట ప్రకారం ఒకటని ఓయబ్బ అని అదని ఇదని మార్ఫింగ్లు చేసి అన్న కళ్ళల్లో ఆనందం చూసి సజ్జలగాడు గురంత ప్యాకేజీ పెంచి ఈ విధంగా చేసి ఈరోజు ఏమైంది రాష్ట్రంలో? ఏమైంది ఇప్పుడు అతనికి, భాస్కర్ రెడ్డికి ఏమైంది? మార్ఫింగ్లు పెడతారా? మార్ఫింగ్ ఫోటోలు పెడతారా? మా ప్రతి ఒక్కరికి కూడా సోషల్ మీడియాలో మనం అది మంచికి వాడు చెడ్డకు వాడు, నీ యొక్క వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాన్ని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి తెలియజేయి. ఇప్పుడు నేను కూడా అన్నకు సపోర్ట్గానే మాట్లాడుతూ ఉన్నా కదా, మనం ఎక్కడ మార్ఫింగ్లు ఏం ఫోటోలు ఏం చేయలేదా? మార్ఫింగ్ ఫోటోలు చేసిన పాట ఏమొస్తుంది నీకు? ఒరే వీడి ఇటు చేసినాడ్రా అంటారు, అంతకుమించి ఏముంటుంది?
తెలుగుదేశం పార్టీకి సంబంధించి, జనసేన పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద మనం అధికారంలో ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి అసభ్యకరమైనటువంటి పదజాలంతో వాళ్ళ మీదకు దూ దూషించినాం? మహిళల పట్ల నేను చెప్పేది, మహిళల పట్ల ఏ విధంగా పెట్టినాం? దేనికి పెట్టాల్సి వచ్చింది? పెట్టిన వాళ్ళ మీద ఈరోజు ఏమైంది? బోరుగడ్డ అనిలు పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో ఉండేటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆ పిల్లకాయలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కూడా ఎటువంటి ఆరోపణలు చేసినాడు. ఎమ్మెల్యేలని జీబు కట్టుకొని పోతా అన్నాడు. నెల్లూరు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నెల్లూరుకు సంబంధించిన శాసనసభ్యుడిని నేను నా జీబు కట్టుకొని పోతాను నేను నిన్ను అన్నాడు. అంటే మరి ఎవరిని చూసుకొని మాట్లాడినాడు? అంటే వాడి అధికారంలో ఉన్నప్పుడు మనం వాళ్ళకి సెక్యూరిటీ ఇచ్చినాం, అన్నీ ఇచ్చినాం, ఆ బోరుగడ్డ అనిల్కి అన్ని విషయం అది వేరే విషయం. శ్రీరెడ్డి గారు ఏమైనారు ఈరోజు? సో నేను ఏం చెప్తానంటే మన పార్టీ నాయకుడే, మన పార్టీ కార్యకర్తే, మన పార్టీ సోషల్ మీడియా యాక్టివిస్టే, కానీ ఇటువంటి పోస్టులు గతంలో పెట్టేటప్పుడు ఒకరు ఆలోచన చేసుకొని పెట్టుంటే బాగుండు అనేది నా అభిప్రాయం. మీ అమూల్యమైన అభిప్రాయం కూడా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.